హైదరాబాద్ శివారు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ మోసం వెలుగు చూసింది. చింతల్ గణేష్ నగర్లో ఏర్పాటు చేసిన the penguin securities సంస్థ కోట్లలో మోసం చేసిందని బాధితులు పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు. పరిసర ప్రాంతాల ప్రజలకు లక్ష పెట్టుబడి పెడితే ఇరవై నెలల వ్యవధిలో రెట్టింపు పైసలిస్తామని నమ్మించారు. తొలుత అలా కొంతమందికి చెప్పిన విధంగా రెట్టింపు డబ్బులిచ్చారు. దీంతో నమ్మకం రావడంతో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టారు. సుమారు పదిహేను వందల మంది వరకు పెట్టుబడులు పెట్టినట్లు సమాచారం. ఇంకా బాధితులు పెరిగే అవకాశం ఉందని వంద కోట్లకు పైగా వసూళ్లు చేసినట్లు బాధితులు చెబుతున్నారు. గత మూడు నెలలుగా డబ్బులు ఇవ్వకుండా కంపెనీ స్పందించకపోవడంతో బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇప్పటికే ఒకరిని పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు.
ఏంటంటే మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ కోసం అని చెప్పి మీకు హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్స్ ఇస్తాం, within period two twenty months లేదా ఫిఫ్టీన్ మంత్స్ సెవెంటీన్ మంత్స్ ఇస్తామని చెప్పి మన దగ్గర ఒక లంసమ్ అమౌంట్ తీసుకున్నారు. అది ఒక పీరియడ్ అయితే టైంకి మొత్తం ఒక ఫైవ్ ల్యాక్స్ పెడితే టెన్ ల్యాక్స్, టెన్ ల్యాక్స్ పెడితే ట్వంటీ ల్యాక్స్, సో డబల్ వచ్చేటట్టు వీళ్ళు మనకి స్కీమ్ అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని త్రూ మనకి మన దగ్గర లంసమ్ అమౌంట్ తీసుకుంటారు. చాలా మంది ten lakhs, five lakhs, twenty lakhs, one crore పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏంటంటే వీళ్ళు ఒక two months three months repayment correct గా చేశారు, ఇన్ టైం చేశారు. తర్వాత నుంచి మార్కెట్ క్రాష్ అయిందని అదని ఇదని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు చేతెత్తేసారు. ఆఫీస్ క్లోజ్ చేసి వెళ్తుంటే మేము వాళ్ళు పట్టుకుంటే ఇప్పుడు వాళ్ళు చెప్తున్న సమాధానం ఏంటంటే మాకేం తెలియదు, ఆయన వెళ్ళిపోయారు, ఆయన వెళ్ళిపోయిన ఆయన పట్టుకొని వచ్చి మీరు మీ అమౌంట్ మీరు అడుక్కోండి అని చెప్పేసి వాళ్ళు క్లియర్ కట్ గా చెప్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఇక్కడ హండ్రెడ్ రూపీస్ నోట్ మీద అఫీషియల్ గా ఒక బాండ్ చేసి ఉన్నారు. ఏంటంటే దీంట్లో ఏంటంటే మేము ఫ్రాడ్ అవ్వదు కదా అనుకున్నాం. యాక్చువల్ ఎలాంటి ప్రూఫ్ ఏం లేకపోతే మేము కూడా అనుకునేటోళ్ళం ఓకే అవ్వదు ఇదంతా ఫ్రాడ్ అని చెప్పి మేము లైట్ తీసుకుంటే, కానీ ఇలా ప్రూఫ్ ఇచ్చి రీపేమెంట్ ఇచ్చి నెక్స్ట్ మా క్లోజ్ అయిన పర్సన్ తో రిఫరెన్స్ ఇచ్చి ఇలా చేయడం వల్ల సో మేము కూడా కొంత ఇన్వెస్ట్ చేసి లాస్ అయ్యాం.
ఈయన ఇల్లు రైన్ వేసి ఒక ఏడు లక్షల రూపాయలు తెచ్చిపెట్టింది ఈయన. ఇలాంటి పేదలను ఎంతో మందిని మోసం చేస్తుండ్రు. ఇలాంటి స్కామర్లను, ఇలాంటి డాక్యుమెంట్ సృష్టించే వాళ్ళను ప్రతి ఒక్క స్కామ్ ఏదైనా ట్రేడింగ్ ఉన్నా హైదరాబాద్ లో కానీ ఇండియాలో ఎక్కడ ఉన్నా దానిపైన యాక్షన్ తీసుకోవాలి గవర్నమెంట్. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, తెలంగాణ స్టేట్ లో ఇలాంటి పేదల పైన ఈ ఇబ్బందులు జరగొద్దు, సూసైడ్లకు గురవుతున్నారు.